అందరికీ నమస్కారం. ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది, ఫర్నిచర్ దొంగ జగన్మోహన్ రెడ్డి. అదేంటి ఫర్నిచర్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి దొంగ ఏంటని చెప్పి మీకు ఆశ్చర్యం కలగవచ్చు. అయితే అసలు కథలోకి వెళ్ళే కంటే ముందు కొద్దిగా వెనక్కి వెళ్దాం. గతంలో విభజిత ఆంధ్రప్రదేశ్కు తొలి స్పీకర్గా పనిచేసినటువంటి కోడెల శివప్రసాద్ గురించి మనకు తెలుసు కదా. సో ఆయన ఆ ఫర్నిచర్ దొంగలించాడు, అసెంబ్లీలో ఉండాల్సిన ఫర్నిచరు ఆయన ఇంట్లో పెట్టాడని చెప్పి ఆయన ఫర్నిచర్ దొంగ అని చెప్పి వైసీపీ నేతలు గెలిచిన తర్వాత వేధిస్తే పాపం ఆ నింద తట్టుకోలేక, ఎందుకంటే ఏ రోజు కూడా మచ్చపడకుండా బతికినటువంటి నేత నింద తట్టుకోలేక చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత కూడా సానుభూతి లేకుండా అత్యంత నీచంగా విమర్శలు చేసినటువంటి వ్యక్తులు ఈ వైసీపీ నేతలు. సరే, అది గతం అయిపోయింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి కూడా ఫర్నిచర్ దొంగతనం చేశాడు. ఎస్, సెక్రటరియట్లో ఉండాల్సిన ఫర్నిచర్ని, సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ని జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఇది 100కు 200% నిజం, మన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. మరి సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ జగన్ ఇంట్లో ఎలా ఉంది? మీకు ఇంకోటి తెలుసా, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు సచివాలయం నుంచి పాలించలేదు, తన ఇంట్లో నుంచి పాలించాడు. జగన్మోహన్ రెడ్డి సెక్రటరియట్ సెట్టింగు తన ఇంట్లో వేసుకున్నాడు, దానికోసమే డబ్బులు విడుదల చేయించుకున్నాడు. సెక్రటరియట్ లాగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి తన ఇంట్లో నుంచే పాలించాడు. అంటే మంత్రుల మీటింగు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే జరిగింది, ఐఏఎస్ అధికారుల ఐపీఎస్ అధికారుల మీటింగు జగన్ ఇంట్లోనే జరిగింది, విదేశాల నుంచి ఎవరైనా వచ్చుంటే ఆ మీటింగు జగన్ ఇంట్లోనే జరిగింది. సెక్రటరియట్కి జగన్మోహన్ రెడ్డి ఎలా, బహుశా చంద్రబాబు కట్టిన దాంట్లో ఉండటానికి ఆయన మోహన్ చెల్లలేదేమో కానీ 5 ఏళ్ల పాటు బాహ్య ప్రపంచానికి తెలియకుండా సెక్రటరియట్ నుంచి జగన్మోహన్ రెడ్డి పాలించాడు అనుకుంటున్నారు, కానీ ఇంట్లో నుంచి పాలించాడు. సో ఇక్కడ మనకు ఒక ఫోటో కనపడుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. సో ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోటో, ఇది ఒక మీటింగ్కి సంబంధించిన ఫోటో, మన దగ్గర చాలా ఉన్నాయి, చూపిస్తాను కావాలంటే. ఇది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఫోటో ఇది. సో దీనికి దీనికి తేడా ఏంటంటే, ఏదైతే ఈ యాంబ్లం ఉందో, సత్యమేవ జయతే అని చెప్పి ఏదైతే రాష్ట్ర చిహ్నం ఉందో, ఈ చిహ్నం ఇక్కడ లేదు, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇక్కడ చూడండి, సైడ్ గ్రీనరీ ఉంది, ఇక్కడ కూడా సైడ్ గ్రీనరీ, అక్కడ ఫోటోలో లేదు, వేరే ఫోటో ఉంది, నేను చూపిస్తా. సో అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి పాలించాడు ఇప్పటి వరకు? సో ఇక్కడ చూడండి, యాజ్ it ఈజ్గా ఏమీ మారలా. చూడండి ఇక్కడ, ఇది బహుశా ఎల్ఈడి, జగన్మోహన్ రెడ్డికి ఎల్ఈడి మీద ఏదైనా ప్లే చేసి చూపించాలంటే వాడటం కోసం పెట్టినటువంటి ఎల్ఈడి స్క్రీన్కి సంబంధించినటువంటి ప్రొజెక్టర్ ఇది. సో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, యాజ్ it ఈజ్గా. ఈ మైక్ సెట్టింగ్ కూడా యాజ్ it ఈజ్గా ఉంది, ఎక్కడా కూడా మారలేదు. రెండు మారింది ఒకటే, ఈ యాంబ్లం లేదు, మిగతాదంతా సేమ్ టు సేమ్. మీరు కావాలంటే సోషల్ మీడియాలో ఫోటోలు దొరికితే జూమ్ చేసి చూసుకోండి, లేదా నెట్లో ఫోటోలు దొరికితే జూమ్ చేసి చూసుకోండి ఒకసారి. మరి అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి పాలించాడు?
నువ్వు మంత్రులతో మీటింగ్ పెట్టాడు కదా, ఇదిగో ఈవిడ ఆ నీలం సాహ్ని, గత మాజీ సిఎస్ నీలం సాహ్ని ఇక్కడ కనపడుతుంది. అంటే ఎప్పుడు ఇది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మంత్రులతో మీటింగ్ పెట్టాడంటే ఇంట్లో పెట్టకూడదు కదా, సెక్రటరియట్లో కదా పెట్టాలి. మరి ఇంట్లో ఎలా పెట్టాడు? ఓడిపోయిన తర్వాత వైసీపీ నేతలతో మీటింగ్ పెట్టాడు. అదిగో ఇది ఓడిపోయిన తర్వాత వైసీపీ నేతలతో మీటింగ్ పెట్టాడు ఇది. సో యాజ్ it is మీకు ఇప్పుడు ఇంకా క్షుణ్ణంగా కనపడుతుంది చూడండి, ఏ మార్పు లేదు, ఒక యాంబలం తప్ప ఏ మార్పు లేదు. ఇది ఓడిపోయిన తర్వాత, ఇది ఓడిపోకుండా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, నేను చూపిస్తా. ఫోటోలు ఏమైనా ఫేక్ అని మీరు అనుకోవచ్చు. సో ఇది జగన్మోహన్ రెడ్డి, ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మంత్రులతో ఎవరైతే వైసీపీ నేతలు ఉన్నారో ఆ నేతలతో పెట్టుకున్నటువంటి మీటింగ్. ఇందులో ఏ అధికారి ఉండడు, కేవలం వైసీపీ నేతలు మాత్రమే ఉంటారు. ఇదిగో మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డితో పాటు పిల్లి సుభాష్తో పాటు ఇతర వైసీపీ నేతలు ఉన్నారు. ఇక్కడ వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు, సో మేకపాటి ఈయన ఉన్నట్టున్నాడు. సో వీళ్ళంతా కూడా వైసీపీ నేతలు. సో ఇక్కడ ఒకసారి బ్యాక్గ్రౌండ్ పరిశీలించండి మీరు. ఇక్కడ ఏముంది? చుట్టూ గ్రీనరీ ఉంది, మధ్యలో యాంబ్లం మిస్ అయింది అంతే. సో మధ్యలో ఏం మిస్ అయింది? ఓన్లీ యాంబ్లం మిస్ అయింది. మీరు కావాలంటే చూడండి, వీడియో ప్లే అవుతుంది ఆల్రెడీ. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, యాజ్ it ఈజ్గా ఉంటుంది, ఏమీ తేడా ఉండదు చూడండి. మరి ఓడిపోయిన తర్వాత పెట్టాడు అంటే అది జగన్ ఇల్లు, ఓకే. మరి అధికారంలో ఉండగా ఎందుకు పెట్టాడు జగన్ ఇంట్లో? ఎక్కడ పెట్టాలి దీన్ని? సచివాలయంలో పెట్టాలంటే సచివాలయంలో ఉండాల్సినటువంటి ఈ ఫర్నిచర్ మొత్తాన్ని కూడా ఎక్కడి నుంచి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి? సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ మొత్తాన్ని కూడా తన ఇంటికి దొంగచాటుగా తెచ్చి పెట్టుకున్నాడు. నువ్వు సెక్రటరియట్ అని ప్రజల్ని మభ్యపెట్టావు కదా ఇన్ని రోజులు, ఏ రోజైనా అది సెక్రటరియట్ కాదు జగన్మోహన్ రెడ్డి ఇల్లు అని ఎవరికైనా తెలుసా? ఇప్పటి వరకు తెలియదు. ఆయన మళ్ళీ తిరిగి ఇప్పుడు మీటింగ్ పెట్టాక అప్పుడు అర్థమైంది, ఒరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టింది కూడా ఇక్కడే కదా, వెనకమాల కేంబలం మాత్రమే లేదు, అంటే ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి పాలించాడా అనే అనుమానం ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు కలుగుతుంది. గతంలో కేసీఆర్ కూడా అక్కడ అంతే ఫామ్ హౌస్ నుంచి పాలించాడు, కాకపోతే అది బహిరంగ సత్యమే, ప్రజలందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి తెలియనివ్వల, ఏ రోజు కూడా సెక్రటరియట్కి అడుగు పెట్టడానికి ఒప్పుకోలే. ఇక లైవ్ పెట్టాల్సి వస్తే మాత్రమే సెక్రటరియట్కి వచ్చేవాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా రికార్డెడ్. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏ ప్రెస్ని పిలవలా జగన్మోహన్ రెడ్డి. ఏం చేసేవాడు? I&PR నుంచి లైవ్ ఇచ్చేవాడు. అక్కడ I&PR camera మాత్రమే ఉంటుంది, వేరే ఏ కెమెరా ఉండదు, ఎవరూ రారు అక్కడికి. కేవలం I&PR నుంచి లైవ్ తీసుకుంటారు వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి లైవ్ తీసుకున్నారు వాళ్ళు. అది ఎవరికీ తెలియదు ఆ రోజు, ఎవరు దాని గురించి మాట్లాడాల. ఇప్పటికీ కూడా ఎవరు నోరెత్తట్లా దీని మీద, ఎందుకంటే అడ్డంగా దొరికిపోయారు. సో ఇది సెక్రటరియట్ కాదు, జగన్మోహన్ రెడ్డి ఇల్లు. ఇది ఓడిపోయిన తర్వాత పెట్టినటువంటి ఒక మీటింగ్కి సంబంధించినటువంటి వీడియో క్లిప్పు వైసీపీ అఫీషియల్ పేజ్లో కూడా ఉంది, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఓడిపోయిన నేతలతో జగన్మోహన్ రెడ్డి ఆ సమీక్షా సమావేశాలని చెప్పి వాళ్ళ వైసీపీ పేజ్లోనే వేసుకున్నారు, మీరు కావాలంటే చూడొచ్చు. ఇదిగో ఏ ఏ నేతలు ఉన్నారనేది చాలా స్పష్టంగా కనపడుతుంది, చాలా నీట్గా క్లియర్ కట్గా ఉంది చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు పాలించింది సచివాలయం నుంచి కాదు. సో దీనికి సంబంధించి ఇంకొక ఆధారం కూడా ఉంది మన దగ్గర, చూపిస్తాను నేను.
ఇదిగో ఇక్కడ చూడండి, సీఎం జగన్ సెక్రటరియట్ మీటింగ్ అని కొట్టారు అనుకోండి, కొన్ని ఫోటోలు వస్తాయి. సో ఇది కూడా సెక్రటరియట్ మీటింగ్ అని కొడితేనే వచ్చింది. ఇదిగో స్పందన CM give priority to people issues అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సెక్రటరియట్ నుంచి మాట్లాడినట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. ఇక్కడ ఫోటోలన్నీ, మెజారిటీ ఫోటోలన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఏమున్నాయి. ఇది ఇక్కడ పూర్తిగా పోలీస్ అధికారులతో మీటింగు, ఇది మామూలు అధికారులతో మీటింగు, ఇక్కడ రాజకీయ నేతలతో పాటు అధికారులు కూడా కలిసి ఉన్నారు. సో ఇది ఒరిజినల్ ఫోటో అయి ఉండొచ్చు. ఈ లోగోని చంద్రబాబు గారు పెట్టారు వెనకమాల. సో ఇది ఒరిజినల్ సెక్రటరియట్ ఏదంటే ఇదిగో ఇది వెనకమాల. సో ఇది ఒరిజినల్ సెక్రటరియట్ ఏంటంటే ఇది గ్రీనరీ కాదు, ఇక్కడ బ్లాక్ టైపు ఒక షీట్ లాంటిది ఉంది. ఇది ఒరిజినల్ సెక్రటరియట్. యాజ్ it ఈస్గా దీన్ని ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో డూప్ చేసేసి ఇక ఇక్కడ కూర్చుని పాలిస్తే అక్కడ కూర్చుని పాలించినట్టుగా చెప్పాడు. అందరూ అనుకున్నారు ఈ వెనకమాల ఉన్నటువంటి లోగో మాత్రం తీసేసాడు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర చిహ్నం పెట్టాడని అందరూ అనుకున్నారు. రాష్ట్ర చిహ్నం పెట్టడం కాదు, ఆయన ఇంట్లోనే సెట్టింగ్ పెట్టుకున్నాడు. సో ఇది ఒరిజినల్ సెక్రటరియట్. ఇది ఎప్పుడంటే లైవ్ ఇవ్వాల్సినప్పుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తాడు, మిగిలిన సందర్భాల్లో ఎట్టి పరిస్థితులు అక్కడికి వెళ్ళడు. ఇదిగో మొత్తం చూడండి, ఇలా కొడితే మెజారిటీ అన్నీ కూడా ఇదిగో ఇక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో విడుదల చేశాడు ఏదో పథకానికి సంబంధించి, Jagan inaugurated land registration service అని చెప్పి ఇనాగ్రేట్ చేసినట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. సో కానీ ఇది కూడా ఎక్కడ ఇనాగ్రేట్ చేశాడు? తన ఇంట్లో ఇనాగ్రేట్ చేశాడు. అంటే పథకాలన్నీ తన ఇంట్లో నుంచే వదిలాడు, సెక్రటరేట్కి పోనే పోలేదు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఖజానా నుంచి నిధులు కూడా విడుదల చేశాడు, అది కూడా చూపిస్తా. ఇది ఇక్కడ చూడండి, Andhra Pradesh government release as 1.95 crore in one day for facilities at CM Jaganmohan Reddy's residencies. Jaganmohan Reddy ఏమైనా చెప్పట్టుకుని అడుక్కు దీన్ని ముఖ్యమంత్రి అయ్యాడా? ఎందుకు విడుదల చేశారు 2 కోట్లు ఆ రోజుల్లో? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు 2 కోట్లు విడుదల చేశారు? ముఖ్యమంత్రి ఇంటికి నిధులు విడుదల చేయాలని ఎక్కడైనా ఉందా? ఏ జీవోలో అయినా ఉందా? జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్లకు అధిపతి అని చెప్పి చెబుతున్నాయి కదా సిబిఐ లెక్కలు. పోనీ ఆ లెక్కలు పక్కన పెడదాం, 500 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి నీ ఎన్నికల అఫిడవిటే చెప్పింది కదా, దేశంలో అపర కుబేర ముఖ్యమంత్రి నువ్వే కదా, మరి నీకెందుకు విడుదల చేయాలి 2 కోట్లు అంటే? ఈ 2 కోట్ల రూపాయలతోనే ఇది ఒరిజినల్ సెక్రటరేట్, నేను ఇందాకే చెప్పా, ఒరిజినల్ సెక్రటరేట్ వెనకమాల ఉన్నటువంటి లోగో ఇది, ఇది చంద్రబాబు గారి హయాంలో పెట్టినటువంటి లోగో. దీన్ని కాదని జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉండటం ఇష్టం లేక తన ఇంట్లో సెట్టింగ్ ఏర్పాటు చేశాడు. ఇదిగో ఈ 2 కోట్లు కూడా అందుకే, ఈ 2 కోట్ల రూపాయలతోనే ఇప్పుడు మనం చూసినటువంటి ఏదైతే సెట్టింగ్ ఉందో అది ఆ 2 కోట్ల రూపాయలతోనే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏర్పాటు చేయించుకున్నాడు ఇంట్లో. దాన్నే సెక్రటరేట్గా 5 ఏళ్ల పాటు ప్రజలను మభ్యపెట్టి మోసం చేశాడు. మరి ఆ రోజు కోడెల శివప్రసాద్ ఫర్నిచర్ దొబ్బాడు అనడానికి ఎటువంటి ఆధారం లేదు, కేవలం నోటి ఆరోపణ మాత్రమే చేశారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొబ్బాడు అనటానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఫర్నిచర్ దొంగ జగన్మోహన్ రెడ్డి అనటానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఆ రోజు నోటికొచ్చినట్టు మాట్లాడి కోడెల శివప్రసాద్ మరణానికి కారణమైన ప్రతి ఒక్కడూ ఈరోజు బయటకు వచ్చి మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి దొబ్బేసినటువంటి ఫర్నిచర్ గురించి మాట్లాడాలి. ఆయనకంటే సిగ్గు, శరం, ఆత్మగౌరవం ఉంది కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాడు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేసుకోవాలా?
జగన్మోహన్ రెడ్డి కనీసం క్షమాపణ చెప్పాలి కదా. బయటకు వచ్చి ఎస్ నేను సెక్రటరియట్ నుంచి పాలించలేదు, మా ఇంట్లో నుంచే పాలించా, ఆ 2 కోట్ల రూపాయలతో నేను మా ఇంట్లో సెట్టింగ్ ఏర్పాటు చేసిన మాట వాస్తవమే, నన్ను రాష్ట్ర ప్రజలు క్షమించాలి, ఆ డబ్బులు నేను తిరిగి ప్రభుత్వానికి చెల్లిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముక్కు నేలకు రాసి రాష్ట్ర ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలా? వైసీపీ నేతలు ఎందుకు నోరు తెరవట్లా? ఈరోజు ఉదయం నుంచి జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగ అని చెప్పి ఒక స్టేట్మెంట్ నడుస్తుంది. వీడియోలు, ఫోటోలు, స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. నేను మీకే చెప్పా, డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, జగన్మోహన్ రెడ్డి సెక్రటరియట్ మీటింగ్ అని కొట్టండి, ఏ ఫోటోలు వస్తున్నాయో చూడండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వాళ్ళ అఫీషియల్ పేజ్లో కొన్ని పోస్టులు వేశారు, ఎక్కడి నుంచి వేశారో ఒకసారి చూడండి. రెండు ఒకటా కాదా చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా బయటపడుతుంది. ఇంతకాలం ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టని ఒక అసమర్థ ముఖ్యమంత్రి మనల్ని పాలించాడు అని చెప్పుకోవడానికే సిగ్గేసే పరిస్థితి. నిన్న దర్జాగా చంద్రబాబు గారు చూడండి, ప్రజల వందనాల మధ్య దర్జాగా వెళ్ళిపోయి ఆయన ఆ క్యాబిన్లో కూర్చున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఆ క్యాబిన్లో కూర్చోవడం కూడా ఇష్టం లేదు, అసలు సచివాలయానికి వెళ్ళటమే ఇష్టం లేదు. ఇంకా నయం అసెంబ్లీ కూడా సెట్టింగ్ వేసేవాడే.